పప్పు ధాన్యాల ధరలకు కనీసం మద్దతు ధరలు కూడా లభించకుండా చేస్తున్న దిగుమతి చేసుకున్న పసుపు పచ్చ బఠానీలని వెంటనే నిలుపుదల చేయాలి అని చెప్పి డిమాండ్ వస్తూ ఉంది. భారతదేశంలో పప్పు ధాన్యాలకి, గింజ ధాన్యాలకు సంబంధించిన ఒక అసోసియేషన్ ఉంది. దానికి బిమల్ కొతారి చైర్మన్గా ఉంటారు. ఆయన ఈ మేరకు డిమాండ్ చేశారు. ఈ వ్యాసాన్ని బిజినెస్ లైన్ అనే ఇంగ్లీష్ దినపత్రికలో శుక్రవారం ప్రచురించారు. ఈ పసుపు పచ్చ బఠానీలు ఇక్కడ మన దేశంలో కేజీ 32 లెక్కన దిగుమతి అవుతూ ఉంది.
ఆ వివరాల్లోకి వెళ్దాం.
ఈ రకంగా 32 లెక్కన కేజీ దిగుమతి అయితే మన శనగలకు వచ్చేటప్పటికి మద్దతు ధర 5,400 చిల్లర ఉంది. అదేవిధంగా మినువులు, కందులు, ఇతర పప్పు ధాన్యాలకు కూడా దానికంటే ఎక్కువగానే మద్దతు ధరలు ఉన్నాయి. మన దగ్గర దొరికే పప్పు ధాన్యాలకును ఈ దిగుమతి చేసుకున్న ఎల్లోపిఎస్ కూడా ఇంచుమించు దానిలో ఉండే పోషక పదార్థాలు ఒకే రకంగా ఉంటాయి. కాబట్టి ఈ ఎల్లోపియాస్ విపరీతంగా ఇబ్బడి మబ్బడిగా దిగుమతి చేసుకోవటం వల్ల ఈ పల్సెస్ ధరలు అంటే పప్పు ధాన్యాల ధరలు నేల చూపు చూస్తూ ఉన్నాయి. దీంతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వ్యాపారస్తులు కూడా బాధపడుతూ ఉన్నారు అని చెప్పి ఈయన కొతారి తీవ్రంగా అభ్యంతరం చెప్పారు. సాధారణంగా దిగుమతుల మీద సుంకాలు విధిస్తూ ఉంటారు. ఈ ఎల్ఓపిఎస్ మీద మాత్రం ఎటువంటి సుంకం లేదు. 2024లోనే 30 లక్షల టన్నులు దిగుమతి చేసుకొని ఉన్నారు. ఈ మళ్ళీ ఫిబ్రవరి దాకా కూడా దిగుమతి చేసుకోవటానికి సావకాశంగా ఉత్తర్వులు ఉన్నాయి. పప్పు ధాన్యాల్లో, నూనె గింజల్లో స్వయం సమృద్ధి సాధించాలని చెప్పి ప్రభుత్వం తరచూ చెప్తూ ఉంటుంది. అయితే ఈ రకంగా 32 రూపాయలకే ఈ ఎల్ఓపిఎస్ని దిగుమతి చేసి దాంతో మన దేశంలో ఉండే గింజలకి పోటీ పెట్టి కొనండి లేదంటే అమ్మండి అని అంటే ఎలా కుదిరిద్ది? మరి ఇటువంటప్పుడు రైతులు ఈ పంటల్ని, పప్పుధాన్య పంటల్ని ఎందుకు వేస్తారు? పప్పుధాన్య పంటలు వేసిన రైతులకు ఎలా గిట్టుబాటు అవుతుంది అందుకే దశాబ్దాలుగా పప్పుధాన్యాలు ఇంపోర్ట్ల మీద ఆధారపడాల్సి వస్తూ ఉంది.
అనేది ప్రధాన ప్రశ్న.
అదే పరిస్థితి పాలసీలు, ప్రభుత్వ పాలసీలు ఇదే విధంగా ఉంటే ఇంపోర్ట్స్ మీదనే ఆధారపడాల్సిన దుస్థితి ప్రభుత్వానికి నెలకొంటూ ఉంటుంది.
శనగల దిగుబడి తక్కువగా ఉంటుందని చెప్పి డిసెంబర్ 2023న ఈ ఎల్ఓపిఎస్కి అంటే ఈ పసుపచ్చ బఠానీలు దిగుమతికి అనుమతించారు. అంటే 23 పంట కాలంలో దిగుబడులు తగ్గినాయి అని చెప్పి ఎప్పుడు దాకా అనుమతించారు? 2025 ఫిబ్రవరి దాకా. అంటే ఇంకొక పంట కాలానికి కూడా అనుమతించారన్నమాట. ప్రభుత్వం తీసుకుంటున్న ఇటువంటి చర్యలకి అర్థమేమైనా ఉందా? శనగలకి ప్రత్యామ్నాయంగా దిగుమతి చేసుకుంటున్న ఈ ఎల్ఓపిఎస్ అంటే ఈ పసుపచ్చ బఠానీలు, దాని ప్రభావం ఈ తక్కువ ధరల వల్ల పల్సెస్ అంటే ఈ కందులు, మినుములు, పెసలు వీటన్నింటి మీద కూడా ప్రభావం చూపుతూ ఉందని చెప్పి చెబుతా ఉన్నారు బిమల్ కొఠారి. మన దేశానికి పసుపచ్చ బఠానీలు దిగుమతి చేయటం కోసమే కేవలం ఆస్ట్రేలియాలో అక్కడ పంట విస్తీర్ణం పెంచారంటే దీని పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. మన దేశానికి అవసరమైన వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతులు ఎలా ఉండాలంటే ఇక్కడి పంటలకి మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే కనీస మద్దతు ధర ఒకటి ఉంటుంది. ఆ మద్దతు ధరకి మించి మాత్రమే ఇంపోర్ట్ చేసుకోవాలి, అంతేగాని దానికంటే తక్కువకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంపోర్ట్ చేసుకోకూడదని చెప్పి ఆయన చెబుతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా మరోసారి వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతుల విధానానికి సంబంధించి సమీక్షించుకొని రైతులకి, వ్యాపారస్తులకి అందరికీ ఉపయోగపడి నష్టం జరగకుండా ఉండే విధానాలను రూపొందించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పి చెప్పచ్చు.